నవదుర్గల్లో నాలుగో అవతారం కుష్మాండ దుర్గ. నవరాత్రుల్లో నాలుగో రోజైన ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండా అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. ఈ అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. కుష్మాండా దుర్గాదేవి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఆ చేతులలో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనువు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం ఉంటాయి. ఈ అమ్మవారి వాహనం పులి లేదా సింహం. ఈ విశ్వం లేనప్పుడు, అంతా చీకటే అలుముకున్నప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగును ప్రసాదించింది అమ్మవారు. సూర్యునికి వెలుగునిచ్చింది కుష్మాండా దుర్గాదేవి అని పురాణోక్తి. సూర్యుని మధ్య భాగంలో ఈ అమ్మవారు నివసిస్తుందని చెప్తుంది దేవీ పురాణం. త్రిమూర్తులు త్రిమాతల సృష్టి. మహాకాళి కుష్మాండా దుర్గాదేవి ఎడమ కంటి కాంతి నుంచి నల్లటి రూపంతో ఒక అమ్మవారు జనించింది. ఈమె చాలా ఉగ్ర స్వరూపమైనది. ఈ అమ్మవారికి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, ముప్పై కళ్ళు, ముప్పై చేతివేళ్ళు, ముప్పై కాలివేళ్ళు ఉన్నాయి. చిందర వందరగా ఉండే జుట్టుతో నాలుకలు బయటపెట్టి ఉంటుంది. ఆమె తెల్లటి పళ్ళు తన పది నాలుకలను కొరుకుతున్నట్టుగా ఉంటాయి. మండుతున్న చితిపై కూర్చుని ఉంటుంది ఈ అమ్మవారు. ఆయుధం త్రిశూలం, చక్రం, బాణం, డాలు తెంచిన రాక్షసుని తల, పుర్రె, నత్తగుల్ల, ధనువు, కర్ర ధరించి ఉంటుంది కాళీ. కుష్మాండాదేవి ఈమెకు మహాకాళి అని పేరు పెట్టింది. కుష్మాండ దుర్గాదేవి మూడో కంటి నుంచి ఒక ఉగ్రమైన స్త్రీ ఉద్భవించింది. బంగారు వర్ణంలో ఉన్న ఈ అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉంది. ఈమె కాషాయ రంగు వస్త్రాలు, కవచం, కిరీటం ధరించింది. ఆ చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, కమలం, జపమాల, నత్తగుల్ల, ఘంట, ఉచ్చు, బల్లెం, కొరడ, ధనువు, డాలు, మధుకలసం, నీటి పాత్రలు పట్టుకుని ఉంది. కమలంపై కూర్చున్న ఈ అమ్మవారు మధువును తాగి గట్టిగా గర్జించిందిట. అలా ఉన్న ఆ అమ్మవారికి కుష్మాండాదేవి మహాలక్ష్మి అని నామకరణం చేసింది.
కుష్మాండాదేవి కుడికంటి కాంతి నుంచి శాంతమూర్తి అయి తెల్లని శరీర ఛాయ కలిగిన ఒక స్త్రీ జనించింది. తెల్లటి బట్టలు కట్టుకుని తలపై చంద్రవంకతో ఉన్న ఆమెకు ఎనిమిది చేతులు ఉన్నాయి. వాటిలో త్రిశూలం, చక్రం, చిన్న డమరుకం, నత్తగుల్ల, ఘంట, విల్లు, నాగలి ఉన్నాయి. ఆమె ముఖం చంద్రబింబంలా వెలిగిపోతోంది. ముత్యాల నగలు అలంకరించుకున్న ఆమె రత్నాలతో చేసిన సింహాసనంపై కూర్చుని ఉంది. కుష్మాండాదేవి ఆమెను మహాసరస్వతి అని పిలిచింది. శక్తి. కుష్మాండాదేవి దృష్టి మహాకాళిపై పడగానే ఆమె నుండి ఒక స్త్రీ, పురుషుడు పుట్టారు. పురుషునికి ఐదు ముఖాలు, పదిహేను కళ్ళు, పది చేతులు ఉన్నాయి. అతనికి చర్మం పులి చర్మంలా ఉంది. అతని మెడ చుట్టూ ఒక పాము ఉంది. తలపై చంద్రవంకను ధరించి ఉన్నాడు. అతని చేతుల్లో గొడ్డలి, జింక, బాణం, ధనువు, త్రిశూలం, పిడుగు, కపాలం, ఢమరుకం, జపమాల, కమండలం ఉన్నాయి. కుష్మాండాదుర్గ అతనికి శివుడు అని పేరు పెట్టింది. మహాకాళి శరీరం నుంచి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతుల్లో పాశం, జపమాల, పుస్తకం, కమలం ఉన్నాయి. ఆమెకు శక్తి అని పేరు పెట్టింది కుష్మాండాదేవి. ఇలా కలిసి పెట్టిన శివుడు, శక్తి సరస్వతీదేవులు అన్నా చెల్లులని అంటారు. కుష్మాండాదేవి మహాలక్ష్మిని చూడగానే ఆమె శరీరం నుండి ఒక స్త్రీ, ఒక పురుషుడు వచ్చారు. నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో, ఎరుపు రంగు శరీరంతో, కాషాయ వస్త్రాలతో ఉన్నాడు. ఖరీదైన నగలు ధరించిన అతను తామర పువ్వు, పుస్తకము, జపమాల, కలసం పట్టుకుని ఉన్నాడు. అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది కుష్మాండాదేవి. స్త్రీకి నాలుగు చేతులు ఉన్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమె పై రెండు చేతుల్లో తామర మొగ్గలు, కింద రెండు చేతులు అభయముద్రలోనూ ఉన్నాయి. లెక్కలేనన్ని ఆభరణాలు ధరించి ఉంది ఆమె. కుష్మాండాదేవి ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. ఇలా కలిసి పుట్టిన బ్రహ్మ లక్ష్మీదేవులు కూడా అన్నా చెల్లెళ్లే. ధ్యాన శ్లోకం. సురా సంపూర్ణ కలసం రుధిరప్లుతమేవ చ దధాన హస్త పద్మాభ్యాం కుష్మాండా శుభదాస్తు మే. కుష్మాండ మాతను శుభం తీసుకురావడానికి పూజిస్తారు మరియు ప్రకృతిని రక్షించడం మరియు ప్రసాదించడంలో కూడా ప్రసిద్ధి చెందింది. అమ్మవారి కలశాన్ని చూసి కూడా దేవి స్వభావాన్ని అర్థం చేసుకోవచ్చు. అమృతం లేదా సుధతో నిండిన కలసం తన భక్తులకు శుభాకాంక్షలు తెలియజేయడాన్ని సూచిస్తుంది. అయితే రక్త కలసం ఆమె శత్రువులను లేదా దుష్టులను నాశనం చేయడం ద్వారా ప్రకృతిని రక్షించడాన్ని సూచిస్తుంది. అలాగే దేవతను పూజించడం వల్ల దైవిక జ్ఞానము, సిద్ధులు మరియు జ్ఞానం లభిస్తాయని అంటారు. కుష్మాండమాత చేతుల్లో జపమాలతో చూపబడింది. అది మీకు అవసరమైన ఏ సిద్ధిని మరియు దైవిక జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది.